Hi friends, welcome back to my channel Peaceful Moon End of the Darkness. End of the darkness అంటే చీకటికి ముగింపు. చీకటికి ముగింపు అంటే మన జీవితంలోనికి వెలుగు రాబోతుందని అర్థం అన్నమాట. మన జీవితంలోనికి వెలుగు రావాలంటే మనం ఖచ్చితంగా హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. హెల్దీ ఫుడ్ తీసుకుంటేనే మనకి మంచి ఆలోచనలు వస్తాయి. నేను మీ నవ్య. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీకి మనకి ఏమేమి అవసరమో, ఏమేమి అవసరం లేదు, అవసరాన్ని బట్టి మనం ఏమేమి ఫుడ్ తీసుకోవాలనేది ఈరోజు టాపిక్. అసలు ప్రెగ్నెన్సీ రావాలంటేనే మనకి ముందు రెగ్యులర్గా పీరియడ్స్ రావాలి. Thyroid ఉంటే Thyroid కంట్రోల్లో ఉండాలి. pcod ప్రాబ్లం ఉంటే pcod ప్రాబ్లం కూడా ఉండకుండా చేసుకోవాలి. ఈ మూడు తగ్గితేనే మనకి ఎగ్ క్వాలిటీ పెరుగుతుంది. ఎగ్ క్వాలిటీ మంచిగా ఉంటేనే మనకి హెల్దీ ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. సో ముందుగా మనం ఈ మూడు తగ్గించుకోవాలి. ఈ మూడు తగ్గించుకోవాలని అంటే మనం ఎక్సర్సైజ్ చేయాలి. పిసిఓడికి సంబంధించిన ఎక్సర్సైజ్ చాలా ఉన్నాయి, ఆ ఎక్సర్సైజ్ చేయాలి. రెగ్యులర్ పీరియడ్స్ తెచ్చుకోవాలి. Thyroid ని కంట్రోల్లో ఉంచుకోవాలి. నేనైతే ఒక డ్రింక్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలని అంటే చూడొచ్చు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్ వీడియో. ముందుగా ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్స్ ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ త్రీ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి మంచి డైట్ ప్లాన్, మీ డైట్ ప్లాన్ లో ఈ ఫుడ్ యాడ్ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటేనే ఎగ్ క్వాలిటీ పెరగట్లేదు, ఏఎంహెచ్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అన్నాడు, ఇంకా ఇంకా ఏంటేంటో చెప్తున్నారు. అసలు మనకి ఏం కావాలి, అవన్నీ పెరగాలంటే అసలు మనం ఏం చేయాలి? ఏమి చేయకుండా అలాగ కూర్చుని మెడిసిన్ వేసుకుంటా ఉంటే అసలుకి రిజల్టే రావట్లేదు. ఇప్పుడైతే ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వడానికి మనం ఏమేం తీసుకోవాలి అనేది చూసేద్దాం. అసలు మనకి ఏం ఉంటే మనకి ఎగ్ క్వాలిటీ అనేది పెరుగుతుంది అనేది ఇప్పుడు చూసేద్దాము. నేనైతే ఈ బుక్ లో రాసుకున్నాను, ఎందుకంటే నేను ఫాలో అవుతున్నాను కాబట్టి నాకు ఏం అవసరము, ఏమేం తెచ్చుకోవాలి అన్ని ఈ బుక్ లో రాసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకనే నేను ఈ బుక్ లో రాసుకున్నాను. ఈ బుక్ లో రాసుకున్నది మీకు చెప్తాను అనమాట. Vitamin C, vitamin E, vitamin D, zinc, folic acid, omega three fatty acids. నేను కొత్తగా విన్నాను అనమాట, మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పారు. ఆ వీడియో చూసి ఇది కూడా కొత్తగా ఉందే అని చెప్పి విన్నాను. ఇది కూడా ఏంటంటే కో ఎంజైమ్ క్యూటెన్ అంట. కో ఎంజైమ్ క్యూటెన్, దీని షార్ట్ కట్ లో కో క్యూటెన్ అని చెప్తున్నారు. ఇది కూడా ప్రెగ్నెన్సీ రావడానికి మోస్ట్ ఇంపార్టెంట్ అంట. దీని గురించి కూడా చెప్తాను. విటమిన్ సి అంటేనే మనందరికీ తెలిసిందే ఇమ్యూన్ బూస్టర్ అని. కరోనా టైంలో ఇవన్నీ మనకి పరిచయమే. Vitamin C, vitamin E, vitamin D ఇవన్నీ టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళం రోజు, కరోనా ఎక్కడొచ్చేస్తుందో అనేసి. సో మనకి న్యాచురల్ ఫుడ్లో అయితే నిమ్మకాయ తీసుకోవచ్చు, బత్తాయి తీసుకోవచ్చు, కివీ ఫ్రూట్ తీసుకోవచ్చు. పపాయాలో కూడా విటమిన్ సి బాగుంటుంది. మనకి ఇవన్నీ బడ్జెట్ అనుకుంటే తక్కువగా దొరికేది జామకాయలు. జామకాయలు అయితే మనకి తక్కువగా దొరుకుతాయి. అందులో కూడా సి విటమిన్ ఉంటుంది. మనకి సి విటమిన్ అనేది నిల్వ ఉండదు బాడీలో. సో ఇది మనం రోజు తీసుకోవాలన్నమాట. రోజుకి రెండు జామకాయలు తీసుకున్నా కానీ మనకి సి విటమిన్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే విటమిన్ ఈ. విటమిన్ ఈ కూడా ఒక యాంటీ ఆక్సిడెంట్ లా పనిచేస్తుంది అనమాట. విటమిన్ ఈ ఫుడ్ ఏంటంటే మనం బాదం పప్పు తీసుకోవచ్చు. బాదం పప్పుల కన్నా సన్ఫ్లవర్ సీడ్స్ బాగా పనిచేస్తాయి. సన్ఫ్లవర్ సీడ్స్ లో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది అనమాట. సన్ఫ్లవర్ సీడ్స్ మనం ఎలా తీసుకోవాలని అంటే ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. ఎందుకంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ వేడి తత్వం ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకని అవి eight hours eight to ten hours అయినా నానబెట్టి తీసుకు మంచిది. ఇంకా డి విటమిన్ అంటే మనం దానికి ఏ ఫుడ్ అవసరం లేదు. మనం ఎండలో ఒక half an hour one hour నుంచుంటే చాలు, మనకి డి విటమిన్ అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకి కావాల్సింది ఏంటంటే ఫాలిక్ యాసిడ్. ఫాలిక్ యాసిడ్ అంటే మనకి శనగలు, బొబ్బర్లు, పెసలు, మొలకలు కనుక మనం రోజు తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకొకటి జింక్. జింక్ కూడా అవసరం అనమాట ప్రెగ్నెన్సీ రావడానికి. గుమ్మడి గింజల పప్పుల్లో జింక్ అనేది చాలా బాగుంటుంది. గుమ్మడి గింజల్లో ఎక్కువ ఉంటుంది. ఇంకా జీడిపప్పు తీసుకోవచ్చు, వేరుశనగ పప్పులు వేరుశనగ పప్పులో కూడా జింక్ ఉంటుంది. వీటికన్నా గుమ్మడి గింజల్లో ఎక్కువ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేది omega three fatty acids. Omega three fatty acids అంటే మనం ఎక్కువగా ఫిష్ అనుకుంటాము. ఫిష్లో ఫిష్లో చాలా చాలా తక్కువగా ఉంటుంది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. ఇంకా వాల్నట్ వాల్నట్స్ వాల్నట్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఫైవ్ టు సిక్స్ తీసుకున్నట్లయితే ఒమేగా యాసిడ్స్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి.
ఇంకొకటి వచ్చేసి కో ఎంజైమ్ క్యూ టెన్, దీన్ని షార్ట్కట్లో కో క్యూ టెన్ అని అంటున్నారు. దీనికి పర్టికులర్గా ఫుడ్ అంటూ ఏమీ లేదు, మంచి నిద్ర, స్ట్రెస్ లేకుండా ఉండటమే. మంచి నిద్ర, స్ట్రెస్ కూడా ఉండకూడదు. స్ట్రెస్ లేకుండా మంచిగా నిద్రపోతూ ఉంటే మనకి ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నీ కూడా మంచిగా పనిచేస్తాయంట. అందుకే మంచి ఆలోచనలతో స్ట్రెస్ ఏమీ లేకుండా మంచిగా ఉంటే, మనం న్యాచురల్ ఫుడ్ కూడా తీసుకుంటూ ఉంటుంటే మనకి మంచిగా త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఫుడ్లో the best food మనం చూస్ చేసుకొని ఫాలో అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ పేరు Peaceful Moon End of the Darkness.